హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఈ కొత్త సంవత్సరంలో అద్భుతమైన వార్తనైతే మోసుకొచ్చాను. ఈ వార్త తెలిస్తే మీరు నిజంగా ఎగిరి గంతేస్తారండి. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలను తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మేము చేసే ప్రతి జెన్యూన్ అప్డేట్స్ కూడా బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి, నోటిఫికేషన్ వస్తాయి. ఇక ముఖ్యంగా తెలంగాణ ఉద్యోగులకి సంక్రాంతి కానుకండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి కానుకగా ప్రభుత్వం ఒక అదిరిపోయే నిర్ణయం అయితే తీసుకోబోతుంది. కొత్త పిఆర్సీ అమల్లోకి అయితే రాబోతుందండి. ఇందులో భాగంగానే ఉద్యోగులకు ఇరవై శాతం నుండి ముప్పై శాతం వరకు ఫిట్మెంట్ ప్రకటించే అవకాశం ఉందండి. ఇరవై నుంచి ముప్పై శాతం లోపు ఎంతైనా కూడా ప్రకటించవచ్చు. అది ఇంకా ఫైనలైజ్ కాలేదండి. ప్రభుత్వం కొన్ని చర్చలు అయితే జరుపుతుంది. ఏ అంటే ఎంత శాతం ఇస్తే ఆర్థిక భారం ఎంత పడుతుందని ప్రభుత్వం ఆలోచిస్తుంది. అయితే దీనికి సంబంధించి ఇంకా ఒక నిర్ణయం అయితే తీసుకోలేదండి. ఇరవై నుంచి ముప్పై శాతం వరకు అయితే ఫిట్మెంట్ ప్రకటించే అవకాశం ఉంది. దీనివల్ల రాష్ట్ర ఖజానాపై దాదాపుగా ఐదు వేల ఐదు వందల కోట్ల నుంచి ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అదనపు భారం పడినప్పటికీ కూడా ఉద్యోగుల సంక్షేమం దృష్ట్యా ప్రభుత్వం వెనక్కి తగ్గడం లేదండి. అయితే ప్రాథమిక సమాచారం ప్రకారం ఈ సంక్రాంతి పండుగ నుంచే ఈ కొత్త వేతనాలు అమల్లోకి వచ్చేలా ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తుందండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ముఖ్యంగా పండుగ లాంటి వార్త అయితే వినిపిస్తోంది. కేంద్రం ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సుల ప్రకారం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ఈసారి భారీగా పెరగనున్నాయి. దాదాపుగా నలభై నుంచి యాభై శాతం వరకు కూడా పెరగవచ్చండి. దీనివల్ల దేశవ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు రైల్వే ఉద్యోగుల కుటుంబాల్లో కొత్త వెలుగులైతే నిండబోతున్నాయి. ఇక తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు మరో తీపి కబురు ఏమిటంటే త్వరలోనే మరొక డిఏ కూడా కల్పించే అవకాశం అయితే ఉందండి. నిత్యావసరాల ధరలు పెరుగుతున్న తరుణంలో ఈ జీతాల పెంపు మరియు డిఏ విడుదల వల్ల ఉద్యోగుల ఆర్థిక సమతుల్యత పెరుగుతుందండి. గౌరవప్రదమైన జీవనం గడపటానికి ప్రభుత్వం తీసుకుంటున్న ఈ చర్యల వల్ల అత్యున్నత జీవన ప్రమాణాలతో ఆర్థిక ఇబ్బందులు లేకుండా జీవించే అవకాశం ఉద్యోగులకు కలుగుతుంది. ఇక పెన్షనర్లకు కూడా ఊరటైతే లభిస్తుందండి. ఉద్యోగులతో పాటుగా పెన్షనర్లకు కూడా ఫిట్మెంట్ ప్రయోజనాలు వర్తిస్తాయి. దీనివల్ల వారికి అందే నెలవారీ పెన్షన్ భారీగా పెరుగుతుంది. గతంలో పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలను కూడా ఈ కొత్త పిఆర్సీతో కలిపి విడుదల చేసే యోచనలో ప్రభుత్వం ఉందండి.
ఇక దీనిపై ఇప్పటికే ఆర్థిక శాఖ కసరత్తు పూర్తి చేసిందని, ముఖ్యమంత్రి గారి తుది ఆమోదం కోసం వేచి చూస్తున్నారని తెలుస్తుందండి. ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం తీసుకుంటున్న ఈ నిర్ణయాలు ఉద్యోగుల లోకానికి నిజంగా ఒక పెద్ద ఊరటనే చెప్పవచ్చు. కొత్త సంవత్సరంలో ఈ శుభవార్తలతో మీ వేతనాలు పెరగాలని మనసారా కోరుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, మన ఉద్యోగులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేసి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన జెన్యూన్ అప్డేట్స్ ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.